Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
ఈరోజు ఉదయం ఆ, విశాఖలో ఆ, బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఫార్చ్యూన్ బీచ్ అనే ఒక అపార్ట్మెంట్లో ఫైర్ జరిగిందండి. మాకు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకి ఫైర్ కాల్ రావడం జరిగింది. హుటాహుటిన మా ఫైర్ టెండరు అలానే మా యొక్క బ్రాంటో స్కై లిఫ్ట్ని మనం ఇక్కడికి టర్న్అవుట్ చేశాము. చూస్తే ఇక్కడ తొమ్మిది నైన్త్ ఫ్లోర్లో నైన్ జీరో ఫైవ్ ఫ్లాట్లో ఫైర్ జరిగింది. ఆ, ఒక బెడ్రూమ్లో ఫైర్ స్టార్ట్ అయ్యి స్మోక్ అంతా కూడా మిగతా రూమ్స్ అన్నిటికి కూడా స్ప్రెడ్ అవడం జరిగింది. ఇమ్మీడియట్గా మా సిబ్బంది ఇక్కడికి వచ్చేసి, ఈ బిల్డింగ్ హై రైజ్ బిల్డింగ్ కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఉంది కాబట్టి దాంట్లో ఉన్నటువంటి ఒక హోజ్ రీల్ని బయటికి తీసి ఆ హోజ్ ద్వారా కూడా మా వాళ్ళు ఫైర్ ఫైటింగ్ చేసి కంట్రోల్ చేశారు. సో ఇక్కడ ఎక్విప్మెంట్ కండిషన్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. That is a very good thing. అయితే ఈ ఫైర్ ఎందుకు జరిగింది, ఏంటి అనేది మేము తర్వాత మా ఓనర్స్తో మాట్లాడితే ఇది దీపం వల్ల జరిగిందని తెలిసింది. ఒక బెడ్రూమ్లో దీపం పెట్టడం వల్ల, అది విండో ఓపెన్ చేయటం వల్ల గాలి వచ్చి ఆ ఫైర్ అనేది క్లాత్ మీద పడి అలా స్ప్రెడ్ అవటం జరిగింది అనేది ప్రాథమికంగా తెలిసింది. ఇంకా మేము విచారణ చేస్తున్నాము. అయితే ఈ ఫైర్ అనేది మిగతా అపార్ట్మెంట్స్కి స్ప్రెడ్ అవ్వకుండా ఆ రూమ్లోనే కంట్రోల్ చేస్తూ మిగతా రూమ్స్కి అంత డ్యామేజ్ కాకుండా మా సిబ్బంది కూడా అంతా కూడా బాగా వర్క్ చేశారు. That's all అండి.
ఈ ఆస్తి నష్టం
సార్, ఈ ప- జ్యోతి
ఆ, ఆస్తి నష్టం మేము ఇంకా అంచనా వేయలేదండి. అది ఆ, ఒక అపార్ట్మెంట్లో ఒక రెండు రూమ్స్ డ్యామేజ్ అయినాయి కాబట్టి దాని వరకే కంట్రోల్గా ఉంటుందండి.
సార్, ఈ జ్యోతి దేవుని పెట్టిందా లేకపోతే ఏంటి?
ఆ, దేవుడికి పెట్టిందండి.
ఓకే, ఎవరికి ఏమైంది సార్? ఎవరికైనా ఏమైంది?
ఎవరికి ఏం జరగలేదు. లక్కీగా వాళ్ళు వాళ్ళ ఫైర్ చూసి వెంటనే బయటకు వచ్చేసి ఇక్కడ వాళ్ళకి ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు వెంటనే మాకు కాల్ చేశారు. మా వాళ్ళు వచ్చి, ఇది నైన్త్ ఫ్లోర్ కాబట్టి జనరల్గా మన రెగ్యులర్ ఫైర్ ఇంజన్స్తో మనం వాటర్ తీసి కొట్టడం జరగదు. సో ఇక్కడ ఉన్నటువంటి పైప్ లైన్లో ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ ఎక్విప్మెంట్ని వాడి మనం ఫైర్ ఫైటింగ్ చేసామండి.
ఆ టైంలో ఎంతమంది ఉన్నారు సార్ లోపల?
ఆ, లోపల ఇద్దరు ఉన్నారండి. ఒక ఓల్డ్ ఏజ్ లేడీ ఉన్న ఓల్డ్ ఏజ్ ఉమెన్ ఉన్నారు. అలానే ఇంకొక వాళ్ళ ఇంకొక లేడీ ఉన్నారు. అంతే.
ఏ సమయం జరిగింది సార్? మార్నింగ్
మార్నింగ్ అరౌండ్ ఏడు గంటలకు జరిగిందని అనుకుంటున్నామండి. మాకైతే ఏడు పావుకి కాల్ వచ్చింది.
ఫ్రైడే గారికి స్పెషల్ thank you. ఆయన ఫస్ట్ అలర్ట్ ఇచ్చారు, మన బిల్డింగ్లో ఫ్యూమ్స్ వస్తున్నాయి, ఫైర్ ఉందని. ఆ big thank you to him.
ఎన్ని గంటలు మేడం?
అసలు ఏం జరిగిందండి?
Thank you. అది ఫైర్ యాక్సిడెంట్ అండి. పెద్ద ఒక్క ఆమె ఉంటారు అక్కడ. ఆవిడ దీపం పెట్టుకుంటే గాలికి దీపం పడిపోయి మంట అంటుకుందంటే. Building system everything is very very fine. బిల్డింగ్తో ఏం ప్రాబ్లం లేదు, ఎవరికీ లేదు. It was only a small accident. అది కొంచెం డ్యామేజ్ అయిందండి. Thank you. Seven seven thirty seven థర్టీకి అయి ఉంటుంది.
Seven seven fifteen.
seven
Seven. లేదు లేదు, ఏమీ లేదు, ఎవరికి ఏమీ అవ్వలే.
ఎవరికి ఎవరికి ఏం అవ్వలేదు.
అందులో ఎక్కడ ఫాల్టీ సిస్టమ్స్ లేవు, ఏమీ లేదు. Building is absolutely fine, everything is very good. ఒత్తి ఆ పెద్ద చూసుకోలే, దీపం అక్కడ పెడితే గాలికి ప- పడిపోయి అది అంటుకుంది మంట. ఇప్పుడు బాగున్నది.
వెంటనే వెంటనే పోలీస్ కమిషనర్ గారు కూడా వచ్చారండి. వెంటనే వచ్చారు.
ఎస్.
ఆ, పోలీస్ పోలీస్ Fire D G fire D G గారు వచ్చారు. అందరూని వచ్చి ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మొత్తం అంతా ఫైర్ అంతా కూడా కంట్రోల్లోకి తీసుకొచ్చి ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా చేశారండి. బిల్డింగ్లో అయితే ఏం ఇష్యూ లేదు. ఓన్లీ ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్ అని చెప్పేసి కూడా వాళ్ళు సర్టిఫై చేశారన్నమాట. అది సేఫ్టీ మెషర్స్లో కానీ ఇది కానీ అక్కడ ఏం ప్రాబ్లం లేదండి. న్యూ బిల్డింగ్ కదా, మొత్తం అంతా కూడా ఫైర్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ తర్వాత ఫైర్ పైప్ లైన్స్ కానీ everything is intact and everything is perfect. ఏదండి ఆ ఫ్లాట్లో ఒకలే ఉన్నారండి, పెద్ద ఆవిడ ఉన్నారు. మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా ఈ ninety six apartments almost all అందరూ కూడా ఎవ్రీ వన్ ఆర్ సేఫ్. ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బందికరంగానే ఏం లేదు. అది
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పిల్లని కొట్టి.